హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనం ఇంటర్లింక్ కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడుకుందాం. లాస్ట్ 2 డేస్ బ్యాక్ మనం చేసిన వీడియోలో చాలా మెంబర్స్ మనకు కామెంట్ చేశారు, సార్ ఇంటర్లింక్ టోకెన్ గురించి ఒక క్లారిటీ వీడియో చేయండి అని చెప్పేసి. Because I'm also one of the member in Interlink. నేను ఒక ఇంటర్లింక్లో ఒక మెంబర్ అండి. ఫ్యూ మంత్స్ నుంచి నేను ఇంకా మైనింగ్ చేస్తూనే ఉన్నాను. సో చాలా మెంబర్స్కి అనుకోవచ్చు, ఇంటర్లింక్ ఏముంది సార్, ఫ్రీ కాయిన్స్ ఇస్తూ ఉన్నారు, మైనింగ్ చేస్తున్నాం అంతే కదా అని అనుకోవచ్చు. బట్ not like that అండి. సో ఈ ఇంటర్లింక్ మైనింగ్ చేయడం వల్ల మనకు ఫ్యూచర్లో వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనే దాని గురించి మీకు ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఈ యొక్క వీడియోలో ఇస్తానండి. ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు ఈ వీడియోని క్లియర్గా చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. క్లియర్? అలాగే ఇంకా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. తోటి మెంబర్స్కి ఈ యొక్క వీడియోని కూడా షేర్ చేయండి. డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఈ Crypto Market అంటే ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలండి. ఇప్పుడు క్రిప్టో మార్కెట్లో చాలా మందికి ఒక స్టాక్ మార్కెట్ గురించి మాత్రమే తెలిసి ఉండొచ్చు, బట్ క్రిప్టో ఎక్స్చేంజ్ మార్కెట్ అనేది ఒకటి ఉందన్నమాట. బట్ I think like చాలా మెంబర్స్కి తెలుసు, కొందరికి తెలీదు. సో ఈ క్రిప్టో మార్కెట్లో ఒక రారాజుగా ఒక టాప్ కాయిన్ ఒకటి ఉంది, అది అందరికీ మీకు తెలిసిందే, బిట్ కాయిన్. ఈ బిట్ కాయిన్ అనేది 2009లో మనకు మన ఇండియన్ కరెన్సీలో మాట్లాడుకున్నట్లయితే ఒక రూపాయి కూడా లేదండి బిట్ కాయిన్ అనేది. బట్ ప్రజెంట్ మీరు గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేసినా కూడా బిట్ కాయిన్ వాల్యూ ఇప్పుడు కనిపిస్తుంది. కరెంట్ 2025 మార్కెట్ క్యాప్ వాల్యూ వచ్చేసి ఒక్క బిట్ కాయిన్ వాల్యూ 80,46,000 సంథింగ్ చిల్లర ఉందండి. అంటే 2009లో ఎవరైతే ఫ్రీ మైనింగ్ చేసి ఉంటారో బిట్ కాయిన్ అప్పట్లో, ఈరోజు దాని ఖరీదు వాల్యూ 80 లక్షలండి. 80 లక్షలండి. రీసెంట్గా 2013లో కూడా ఒక బిట్ కాయిన్ వాల్యూ $1 ఉంది, $1 ఉంది అనమాట. బట్ ఆ రోజు కూడా చాలా మెంబర్స్ చెప్పారు, లైక్ బిట్ కాయిన్ క్లెయిమ్ చేయండి, బిట్ కాయిన్ కొనండి, ఫ్యూచర్లో పెద్ద మార్కెట్ అవుతుంది అన్నట్టు. కానీ కొన్ని ఫ్యూ ఇయర్స్లోనే, గత ఒక 6 to 7 ఇయర్స్లోనే, 8 ఇయర్స్లోనే ఈరోజు బిట్ కాయిన్ వాల్యూ చూడండి ఎంత పెద్దగా అయిపోయింది. ఒక్క బిట్ కాయిన్ వాల్యూ ఉంటే 80 లక్షలు మీ రోజు మీ అకౌంట్లో ఉన్నట్టే.
సో మనం అనుకోవచ్చు Crypto Market అంటే ఏంటి సార్, ఈ మైనింగ్ చేయడం వల్ల ఏం లాభం అనుకోవచ్చు. సరే, రీసెంట్గానే మనం తీసుకుందామండి పైకాయిన్. పైకాయిన్ గురించి మనకు 2019 నుంచి మనము మైనింగ్ చేస్తూ ఉన్నాం పైకాయిన్లో. ఈ పైకాయిన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇది కూడా బెస్ట్ ఎక్స్చేంజ్ అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఇది లిస్ట్ అయిపోయింది, ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయిపోయింది. ఇప్పుడు కరెంట్ వాల్యూ దాని ప్రైజు ఇండియన్ కరెన్సీలో 20 రూపాయలు ఉందండి. ఎవరి దగ్గరైనా ఒక పై కాయిన్ ఉంది అంటే ఆ కాయిన్ వాల్యూ 20 రూపాయలు అండి. ఇప్పుడు ప్రజెంట్ పై కాయిన్ వాల్యూ 20 రూపాయలు ఉంది. కానీ ప్రీవియస్గా చూడండి, చాలా మెంబర్స్ ఫ్రీగా క్లైమ్ చేశారు. ఒక్కొక్కరి దగ్గర 10,000 కాయిన్స్ ఉన్నాయి, 15,000 కాయిన్స్ ఉన్నాయి పై కూడా. సో నేను కూడా ఒక మెంబర్ని పైలో. సో నేను కూడా అప్పట్లో క్లైమ్ చేశాను, నా దగ్గర కూడా కొన్ని కాయిన్స్ ఉన్నాయి. దాన్ని పై బ్రౌజర్లో మనము వ్యాలెట్లో పెట్టడం జరిగింది. సో ఇలా కేవైసీ ఉంటుంది, ఒక 10 to 15 steps ఉన్నాయి కేవైసీ పైలో, అవన్నీ చేసామన్నమాట. సో ఇప్పుడు పై కాయిన్ వాల్యూ కూడా ఎక్స్చేంజ్లో లిస్ట్ అయింది, దాని వాల్యూ ఇప్పుడు 20 రూపాయలు ఉంది. 10,000 15,000 కాయిన్లు ఉన్న వాళ్ళు అమ్ముకొని లక్షల్లో లాభం పొందారండి పై కూడా. కానీ స్టార్టింగ్ డే రోజు ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన రోజు దాదాపుగా $2.5 కూడా పోయిందండి పై కాయిన్. కానీ ఈరోజు మన ఇండియన్ కరెన్సీ జస్ట్ 20 రూపాయలు మాత్రం ఉంది. ఎందుకు తగ్గిపోయిందంటే కమ్యూనిటీ అనేది కాయిన్స్ అనేది హోల్డ్ చేయలేకపోయారు. హోల్డ్ చేస్తేనే కదండి దాని కమ్యూనిటీ కాయిన్స్ అనేది హోల్డ్ చేస్తేనే కదా దాని వాల్యూ అనేది పెరుగుతుంది. సెల్ చేస్తూ వస్తే వాల్యూ తగ్గుతుంది అనమాట. That is the main thing. So same as it ఈస్గా ఇప్పుడు ఇంటర్లింక్ అని చెప్పేసి మనకు ఒక క్రిప్టో టోకెన్ అనేది మార్కెట్లో రన్ అవుతుంది. ఇది ఫ్రీ మైనింగ్ ఇస్తూ ఉన్నారండి. ఇది కంప్లీట్గా మనకి ఇప్పుడు ఫ్రీ మైనింగ్ అనేది ఇస్తూ ఉన్నారు. సో దీంట్లో వచ్చేసి మన కేవీ అని చెప్పేసి one of the co founder అనమాట. మన ఇంటర్లింక్లో ఒక కో ఫౌండర్ రీసెంట్గా ఒక ట్వీట్ పెట్టారు. కేవీ అని ఒక కో ఫౌండర్ ఆయన ఏం చెప్పారు అంటే వాళ్ళ దేశాల్లో ఒక 18,000 రూపాయలు 20,000 రూపాయలు సంపాదించుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. సో గ్లోబల్గా ప్రతి ఒక్కరు కూడా గ్లోబల్ మార్కెట్లో ఇన్వాల్వ్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఇంటర్లింక్ అనే సంస్థ మేము క్రియేట్ చేశాము. అది కూడా అతి త్వరగా మేము వ్యాలెట్ని కూడా తీసుకురావడం జరిగింది అన్నట్టు ఒక ట్వీట్ పెట్టారనమాట. ఇప్పుడు ఇంటర్లింక్లో జస్ట్ మైనింగ్ ఒకటే కాదు, ఇప్పుడు వ్యాలెట్ క్రియేట్ చేసుకోవచ్చు. కానీ ఇంకా మనకి ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వలేదు, అది ఎక్స్చేంజ్లో ఇంకా లిస్ట్ అవ్వలేదు. మేబీ మనకు ఈ డిసెంబర్ లేదా జనవరి ఎండింగ్ లోపల లిస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. ఎందుకంటే వాలెట్ కూడా తీసుకొచ్చారు, ఇంకా ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వలేదు. వన్స్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతే దాని వన్ కాయిన్ వాల్యూ ఈజీగా ఒక ఇండియన్ కరెన్సీలో ఒక 10 నుంచి 20 రూపాయలు ఉంటుందని చెప్తా ఉన్నారు చాలా మెంబర్స్. సో చాలా మెంబర్స్ దగ్గర లక్షల్లో ఉన్నాయి కాయిన్స్, ఓకేనా. కొందరి దగ్గర 20,000 ఉన్నాయి, 30,000 ఉన్నాయి, 40,000 ఉన్నాయి, 1000 ఉన్నాయి. సో ఇప్పటికీ మించిందేం లేదు. సో ఇంటర్లింక్లో ఎవరి దగ్గరైనా త్రూ రిఫరల్ లింక్ తీసుకొని జాయిన్ అయ్యి మైనింగ్ చేయండి. ఇదంతా ఫ్రీగా వచ్చే మైనింగ్ అనమాట. మనకు ఒక రూపాయి కూడా ఖర్చు ఉండదు. మీ ఫ్రీ టైంలో జస్ట్ ఒక 1 మినిట్ ఇలా పని అవుతుందండి, అంతే. ఇప్పుడు పై కాయిన్ కూడా ఒకప్పుడు చాలామంది, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన పేరు చెప్పకూడదు, బట్ మనకు టచ్లోనే ఉంటాడు పైలో. ఆయన వచ్చేసి దాదాపుగా 10,000 కాయిన్స్ ఉన్నాయండి మార్కెట్లో. ఆయన దాదాపుగా ఒక 20 రూపాయలకు అలా సెల్ చేసుకున్నాడు, 20 రూపీస్కి అలా సెల్ చేసుకున్నాడు. అప్పుడు అప్రాక్స్ ఆయనకు మంచి ఇన్కమ్ వచ్చింది, ల్యాక్స్లో వచ్చింది ఇన్కమ్. దాని తర్వాత తనకు పై కాయిన్ వాల్యూ అనేది పెరిగింది. ఆయన ఏదైతే సెల్ చేసుకున్నాడో ల్యాక్స్లో వచ్చిన ఇన్కమ్, కానీ అప్పుడు ఆయన హోల్డ్ చేస్తుంటే దాని ఖరీదు 20 లక్షలండి. దాని వాల్యూ వచ్చేసి 20 లక్షలండి యాక్చువల్గా. అంటే మనం అనుకోవచ్చు ఆయన ఎక్స్పెక్ట్ కూడా చేయలేదండి. తను చెప్తా ఉన్నారు, సార్ నేను పైలో జస్ట్ మైనింగ్ చేశాను ఫ్రీగా, ఏదో అప్పుడప్పుడు అప్పుడప్పుడు మైనింగ్ చేస్తూ వచ్చిన కాయిన్స్ నేను సెల్ చేసుకుంటే నాకు వచ్చిన ఇన్కమ్ లక్షల్లో ఉందండి. అది ఇంకా హోల్డ్ చేస్తుంటే ఈరోజు దాని ఖరీదు 20 లక్షలు వచ్చేదండి నాకు అంటున్నారు. సి అండి, ఈ Crypto Market అనేది మనకు కనిపించని మనీ అనమాట. ఓకేనా? అదొక బ్లాక్ చైన్ టెక్నాలజీతో మనకు డిజైన్ ఉంటుంది. ఇప్పుడు మన బిట్ కాయిన్ కూడా ఫౌండర్ వచ్చేసి దానికి బిట్ కాయిన్ ఎవరైతే క్రియేట్ చేసిన వ్యక్తి సంతోషి నకామోటి అని చెప్పేసి ఉంటారు. ఆయన నుంచి స్టార్ట్ అయిందనమాట ఈ బిట్ కాయిన్ అనేది. సో అదంతా మన కంటికి కనిపించదు, అది క్రిప్టో మనీ అనేది మన కంటికి కనిపించదు. That completely technology ఎలా ఉంటుందంటే బ్లాక్ చైన్ మీద డిపెండ్ అయి ఉంటుంది, అది అలా రన్ అవుతుంటుంది అనమాట. Market cap buy and sell మీద డిపెండ్ అయి ఉంటుంది ఎవ్రీథింగ్ అనేది. బట్ ఎస్టర్డే crypto Market అనేది టోటల్గా క్రాష్ అయిందండి, చాలా తగ్గిపోయింది బిట్ కాయిన్ వాల్యూ అనేది. బట్ ఇంకా పంప్ అవుతుంది, it will take time మళ్ళీ. సో అలానే ఈ ఇంటర్లింక్లో కూడా కమ్యూనిటీ అనేది చాలా పెద్దది ఇంటర్లింక్లో కూడా. ఓకేనా? దాదాపుగా 40 లక్షల మంది పైన ఉన్నారు కమ్యూనిటీలో. సో ఇలా గ్లోబల్ వైడ్గా ఉంది ఈ 40 లక్షల మంది, ఇంకా కొంచెం పెరిగే ఛాన్స్ ఎక్కువనే ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పటికీ స్టిల్ రిఫరల్స్ ఉన్నాయి, ఇప్పటికీ స్టిల్ మైనింగ్ ఇస్తూ ఉన్నారు. బట్ ఎవరైతే మైనింగ్ చేయట్లేదో, ఒక 2 డేస్లో మైనింగ్ చేయరో వాళ్ళవి మైనింగ్ కాయిన్స్ ఉన్నటివన్నీ జీరో అయిపోతాయి. సో ప్రతి ఒక్కరు ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో 100% మర్చిపోకుండా మైనింగ్ అనేది చేసుకోండి. నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. మీకు కరెక్ట్గా 5:30కి ఒకసారి నోటిఫికేషన్ వస్తుంది, అది మైనింగ్ చేసుకోవచ్చు ఎర్లీ మార్నింగ్. అది మిస్ అయినా కూడా రిమైనింగ్ ఒక 3 మైనింగ్స్ ఉంటాయి, అది మిస్ అవ్వకుండా చేయండి డైలీ అనేది. So that is very important. And one more thing అండి, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసి మైనింగ్ చేస్తున్న వ్యక్తులు ఇంకా వ్యాలెట్ని క్రియేట్ చేయకపోయి ఉంటే ఇక్కడ వ్యాలెట్ని ఎలా క్రియేట్ చేయాలనే దాని గురించి కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఇది చూసి మీరు వ్యాలెట్ని అనేది క్రియేట్ చేసుకోండి.
ఓకేనా? సో క్లియర్గా చూడండి, ఒకటికి రెండు సార్లు చూసి వ్యాలెట్ని అనేది మీరు క్రియేట్ చేసుకోండి. మనం ఇంటర్లింక్ యాప్ ఇలా ఓపెన్ చేయగానే మనకి ఇలా హోమ్ పేజ్ అనేది ఇలా వస్తుందండి. ఇది మన ఫ్రెండ్ అకౌంట్, నేను ఆల్రెడీ వ్యాలెట్ క్రియేట్ చేశాను. కింద డౌన్లో మీకు ఒక గ్లోబల్ సింబల్ మీద క్లిక్ చేయండి. పైన మీకు టాప్లో యాప్ అండ్ వ్యాలెట్ ఉంటుంది, వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు ఇలా క్రియేట్ న్యూ వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. మీకు సెట్ పాస్ కోడ్, మీరు పాస్ కోడ్ అనేది సెట్ చేసుకోండి. ఇలా మళ్ళీ మీకు రీఎంటర్ పాస్కోడ్ అని అడుగుతుంది, రీఎంటర్ పాస్కోడ్ అనేది కూడా సెట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఫేస్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. అది కంప్లీట్ అయిపోయాక మళ్ళీ ఇలా వస్తుందండి. మన పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుందండి. వన్స్ ఇలా ఓపెన్ అయ్యాక స్క్రోల్ చేయండి, కిందకి వెళ్ళండి. మీకు ఇక్కడ ప్రొఫైల్ సింబల్ కనిపిస్తుంది కదా, ప్రొఫైల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ స్క్రోల్ చేయండి కిందకి. అక్కడ ఎంటర్ your invite code అని ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న కోడ్ని మీరు ఎంటర్ చేసుకోవచ్చు, లేదా మీ ఇన్విటేషన్ కోడ్ అయినా ఎంటర్ చేసుకోవచ్చు. రిఫరల్ కోడ్ అనమాట అది. పైన మీకు కనెక్ట్ now అని ఉంటుంది కదా, కనెక్ట్ now మీద క్లిక్ చేయండి. మళ్ళీ కింద క్యాన్సిల్ యాక్సెప్ట్ అని ఉంటుంది, యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇలా హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అని చెప్పేసి ఇలా పాయింట్స్ వస్తాయి, ఎందుకంటే మన కోడ్ ఇచ్చారు కాబట్టి అలా పాయింట్స్ మీకు హైక్ అవుతాయి అనమాట. నెక్స్ట్ స్టార్ట్ మైనింగ్ మీద క్లిక్ చేసి మీరు నార్మల్గా మైనింగ్ అనేది చేయండి. సో సింపుల్ అండి. వ్యాలెట్ ఇలా క్రియేట్ చేసిన తర్వాత మైనింగ్ అనేది యథావిధిగా స్టార్ట్ చేస్తాం. బట్ 5:30 సెషన్ మిస్ అయినా కూడా, అంటే సెషన్ మీన్స్ లైక్ మైనింగ్ అండి. ఓకే, 5:30 AMకి కూడా మైనింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో కూడా ఆ రౌండ్ మీరు మిస్ అయినా కూడా రిమైనింగ్ 3 రౌండ్స్ అనేది మిస్ అవ్వకుండా మైనింగ్ చేసుకోండి. నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుంటే మీకు మనకు ఒక నార్మల్గా ఒక సౌండ్ వస్తుంది. ఓకేనా? సో అది వచ్చినప్పుడు మీరు మైనింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, సో ఫ్రీగానే కదా, నార్మల్గా ఒక నిమిషం టైం పట్టదు. సో చెయ్యండి. ఫ్యూచర్లో మీకు ఎక్స్చేంజెస్లో లిస్ట్ అయింది అనుకోండి, ఒక 2-3 మంత్స్ తర్వాత అయినా కానీ మీ దగ్గర అప్పటికి ఒక 1000 కాయిన్లు 2000 కాయిన్లు ఉన్నా ఒక కాయిన్ ఒక 10 రూపాయలకు పోయినా కూడా మీరు సెల్ చేసుకోవచ్చు, లేదా అలానే హోల్డ్ చేసి పెట్టుకోవాలనుకుంటే హోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. ఫ్యూచర్లో ఇంకా బెటర్గా ఉండొచ్చు అనమాట. కాయిన్ అనేది ఇంక్రీజ్ అయింది అనుకోండి, ఇప్పుడు బిట్ కాయిన్ చూడండి ఎట్లా అయిపోయింది, పాస్ట్లో ఫ్రీగా ఇచ్చారు, బట్ ఇప్పుడు ఒక బిట్ కాయిన్ వాల్యూ 80 లక్షల పైన ఉందండి. ఒకసారి థింక్ చేయండి, క్రిప్టో అనేది అంత ఈజీగా తీసుకోకండి. దీంట్లో చాలామంది లక్షల కోట్ల ఇన్కమ్ సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇదే క్రిప్టోలో 2020లో, 2020 ఆర్ 2021 అనుకుంటాండి, మేబీ ఆ టైంలో, లేదా 19లో అనుకుంటా, నాకు అంత ఐడియా లేదు, ఎగ్జాక్ట్గా ఇయర్ ఐడియా లేదు. బట్ అప్పట్లో షిబా ఇన్ కాయిన్స్ అనేది మేము కొన్నాం. దాదాపుగా క్రిప్టో అది కూడా మనకు షిబా ఇన్ కాయిన్స్ కొన్నాం. నేను అప్పుడప్పుడు కొంటూ ఉంటాను ఇలా. ఇంకోటి చాలా మెంబర్స్కి నేను చెప్పేదంటే, ఇది నా పర్సనల్ సజెషన్ అంతే, ట్రోన్ కాయిన్ వాల్యూ కూడా కొనాలనుకున్న వాళ్ళు కొనండి.
ఫ్యూచర్లో ట్రోన్ ఎక్స్చేంజ్ కూడా మంచిగా క్లిక్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ నేను డాజీ కాయిన్ కానీ, ట్రోన్ కానీ, ఇంకా ఎథీరియం కానీ, షిబాయిన్స్ అయితే చాలా వస్తాయి ఇప్పుడు. అది మార్కెట్లో చాలా డౌన్ ఉందన్నమాట వాల్యూ, బట్ ఏంటంటే పెరిగే ఛాన్సెస్ ఫ్యూచర్లో ఉన్నాయి. ఓకే, సో ఇలా క్రిప్టో ఎక్స్చేంజెస్ గురించి కూడా పూర్తిగా తెలుసుకొని, తెలియని వ్యక్తులు ఇంకా ఈ వీడియో క్లియర్గా చూసి, 2 సార్లు చూసి, 3 సార్లు చూసి వాలెట్ని ఇలా క్రియేట్ చేసుకొని మైనింగ్ చేసుకోండి. ఓకేనా? ఎస్కే గారు చెప్పారని చెప్పేసి మీరు డైరెక్ట్గా క్రిప్టో ఎక్స్చేంజెస్లోకి వెళ్ళి అంత పెట్టేసి ఇంత పెట్టేసి కొనకండి. ఓకేనా? సో ఎందుకంటే దీని ప్రభావం ఎలా ఉంటుందంటే చాలా స్లో రిజల్ట్ ఉంటుందండి, కానీ సక్సెస్ వస్తే ఇలా భూమ్ అయిపోతుంది. ఇప్పుడు బిట్ కాయిన్ ఎలా ఉంది అలా అవుతుంది. కానీ కొన్ని కాయిన్స్ అలా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అండి. ఓకేనా? అన్నీ చేయకండి, ఫ్రీగా ఇంటర్లింక్ ఇస్తున్నారు కాబట్టి ఇంటర్లింక్ మాత్రమే చేసుకోండి. ఓకేనా? ఇది నా పర్సనల్ సజెషన్ మాత్రమే. ఓకేనండి. సో ఇంకా మీకు ఈ యొక్క ఇంటర్లింక్ గురించి ఏమైనా క్వైరీస్ ఉన్నాయంటే కామెంట్లో మెసేజ్ చేయండి, నేను చూసి మీకు రిప్లై ఇస్తానండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి ఇన్ఫర్మేషన్తో కలుద్దాం. అంతవరకు వెయిట్ చేసి ఉండండి. Signing off, SK Telugu information channel. Jai Hind.